ఇటీవల జరిగిన ఓ దోపిడీ ఘటనను కాశీబుగ్గ పోలీసులు ఛేదించారు ఈ మేరకు కాశీబుగ్గ డిఎస్పి వెంకటప్పరో సోమవారం ఆయన కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పలు వివరాలను వెల్లడించారు కిడ్నీ ఆసుపత్రిలో తన భర్త అప్పన్న చికిత్స పొందుతూ ఉండగా ఆసుపత్రి నుంచి ఈ నెల పన్నెండు ఉదయం ఆరు గంటల సమయంలో కోసంగిపురం గ్రామంలోని తన ఇంటికి వెళ్తుండగా స్కూటీపై ఓ యువకుడు వచ్చి లిఫ్ట్ ఇచ్చి దారి మధ్యలో కత్తితో బెదిరించి బంగారు పుస్తల తాడును దోచుకున్నాడని అరవై ఐదేళ్ల దుంపల యశోద ఫిర్యాదు చేశారని వివరించారు ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టగా బంగారు బండి ప్రదీప్ అనే పంతొమ్మిదేళ్ళ యువకుడు ఘటనకు పాల్పడ్డారని మరో ఇద్దరు పరోక్షంగా సహకరించినట్లు చెప్పారు ఈ ముగ్గురును విచారించి బంగారు నగలను రికవరీ చేసి కేసు నమోదు చేసినట్లు తెలిపారు ఆన్లైన్ బెట్టింగ్ యాప్లలో డబ్బులు పోగొట్టుకొని కుటుంబానికి తెలియకూడదని పోయిన సొమ్మును దోపిడీ చేయగా వచ్చిన సొమ్ముతో భర్తీ చేసేందుకు నిందితుడు యత్నించినట్లు తెలిపారు సమావేశంలో డిఎస్పీతో పాటు సిఐ సూర్యనారాయణ ఉన్నారు కేసును ఛేదించిన పోలీసులను అభినందించారు కాసూర్గ పోలీస్ స్టేషన్ రౌరీ కేసులో కాసర్గుర్గా సిఐ గారు బంగారు వ్యక్తిని ప్రదీపా జంక్షన్ వద్ద నిన్న సాయంత్రం నేను మధ్యాహ్నం మూడు గంటలకి అనుమాన పరిస్థితిలో పట్టుకోవడం జరిగింది అతను విచారించిగా కాసీపొగ్గలో ఒక రాబరీలో తాను నేరం చేసి రెండున్నర తరాల పుస్తకాన్ని గొనిచ్చినట్టు అంగీకరించడం జరిగింది ఈ కేసు పూర్వపురాలు పరిశీలించగా కాసీబుగ్గలోని కిడ్నీ హాస్పిటల్లో ఈ ఫిర్యాదు యొక్క హస్బెండ్ ట్రీట్మెంట్ పొందుతున్నాడు తన ట్రీట్మెంట్కి వెళ్ళి భర్తను చూసి భర్త దగ్గరికి వెళ్ళి తిరిగి తను స్వాతంత్రంలో తన ఇంటికి వెళ్తుండగా దారిలో వద్ద జంక్షన్ వద్ద ఈ ముద్దాయి బంగారుబండి ప్రదీప్ ఇతను హిచ్చాపురం చెందిన వ్యక్తి ఇతను ఐ ఐటీఐ చదువుకొని చెడు వేసడానికి అలవాటు పడి ఈ బెట్టింగ్ సక్రియ బెట్టింగ్ చేసి చాలా డబ్బులు కోల్పోయి అప్పులు పాలయ్యాడు అది ఇంట్లో విషయం తెలిస్తే ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు అలా తల్లిదండ్రులు అని చెప్పేసి ఈ డబ్బుని అలాగే అప్పులన్నీ కూడా దొంగతనం చేసి తీర్చేయాలనే ఉద్దేశంతో అది తను ఈ యొక్క దొంగతనం చేయాలని సంకల్పంతో పన్నెండవ తేదీ మధ్యాహ్నం మూడు మధ్యాహ్నం పన్నెండవ తేదీ ఫిర్యాదు హాస్పిటల్ని తన ఇంటికెళ్ళతో లిఫ్ట్ ఇస్తానని చెప్పి తన స్కూ స్కూటీ పైన ఎక్కించుకొని కొంత దూరం తీసుకెళ్లి లోన్లీ ఉన్న ప్రాంతంలో ఆవిని దించి కత్తి చూపించి ఆవిడ మెడలో ఉన్న కుస్తాన్ని బలవంతంగా ఆక్కొని తప్పించుకొని పారిపోవడం జరిగింది ఇతను ఇతనికి పరాస కొద్ది పరిచయం గ్రామము అతని యొక్క బాబా బాబాయ్ అయిన రోస కిరణ్ కుమార్ రోసో కిరణ్ కుమార్ అయిన అతని బాబాయ్ పరాసలో ఉంటారు అతని దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే ఈ పరాసలో ఎట్నుంచి వచ్చి ఎట్నుంచి వెళ్ళాలి అనేది పూర్తి అవగాహన వల్ల ఈ దొంగతనం చేసి ఈ వస్తువుని తీసుకెళ్లి వాళ్ళ బాబాయ్కి ఇచ్చి అని చెప్పేసి కోరడం జరిగింది అదే రాజు కేంద్ర కుమార్కి స్నేహితుడైన పవర్ రంజిత్ అనే వ్యక్తి కూడా ఈ వస్తువు తీసుకొని ఇచ్చి వాళ్ళిద్దరు కలిపి ఈ వస్తువుని లక్షా డెబ్బై ఏడు వేల రూపాయలకి అమ్మడం జరిగింది ఇందులో ఇరవై ఏడు వేల రూపాయలు తన బాబాయ్ ఉంచుకొని లక్షా యాభై వేల రూపాయలు ఈ బంగారుబడ్డి ప్రదీప్కి ఇవ్వగా ఆ డబ్బులు ఏంటంటే తన సొంత తప్పుడికి అప్పులు అప్పులు అన్నీ కూడా తీర్చేసి తన అవసరాల కొంత డబ్బు వాడుకున్నాడు ఈరోజు తన బాబాయ్ దగ్గరకు వచ్చి మరికొంత డబ్బు అడుగుదామని వస్తుండగా అతను నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి సీ గారు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది కేసులు ఎక్కువ శిక్షాకారం శిక్షింపబడే కేసులు ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాలి పిల్లలు దాన్ని పట్టకుండా తప్పు ఉపాధి కలగకుండా బెల్డింగ్స్ వేపు కానీ మార్తలు కానీ ఇవ్వకుండా తల్లిదండ్రులు జాతిగా పిల్లలను సవరించుకుంటూ పెంచుకుంటూ పది మందికి కూడా వాళ్ళ దూరెళ్ళకుండా మీరందరూ కూడా వాళ్ళకు మంచి విషయాలు తెలియాలని చెప్పేసి మమ్మల్ని అందరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో కోరుతున్నాను